నమస్తే ఆనంద్.
నమస్తే మామ.
ఎట్లెట్లున్నావు, ఏం కథ?
బాగున్నాను, ఇట్లున్నాను ఇంకా.
ఏం బాగా మంచి పాపులర్ అయినట్లున్నావు బాగా.
ఫుల్లా పోయ్ బళ్ళారి, గుంటకాళ్ళు, ఎక్కడ మాయతోళ్ళూరు అన్నీ పోయింది స్వామి.
గుంటకల్లో ఆడ చూసినా కానీ మరి ఇంకేం అంత పేరు వచ్చింది రెండే వీడియోలకి. మళ్ళీ ఇంకొక కరోనా వచ్చినప్పుడు మనం చేసింటిమి, మళ్ళీ ఇప్పుడు కొత్త కరోనా వచ్చింది, మరి ఎట్లా చేస్తామంటావు?
ఎట్లా చేస్తాం మరి?
ఒమిక్రాన్ అని చెప్పి కరోనా వచ్చింది ఇంకోటి, ఆ దానికి ముందు ఉన్న సూదులు వేయించుకుంటుంటిమి, ఇప్పుడు అట్లా లేదు, కాటేస్తుంది ఏటికి, కాటేస్తే పోయేదే.
ఉందా? దీనికి లేదు.
మరి ఎట్లా చేస్తామంటావు? ఒమిక్రాన్ వచ్చింది, ఒమిక్రాన్ తెలుసా నీకు?
తెల్దాడు కరోనా కొత్తది.
కరోనా. మళ్ళీ ఎట్లా చేస్తాం దాన్ని? ఏం ఏమని చేసేది ఉందా లేదా?
ఏం చేస్తాము
మళ్ళీ ఏమి ఇట్లా ఉండమా, ఇడిచిపెట్టమంటావా దాన్ని?
మేము? ఏడ ఇంకా ఇంకా ఇప్పుడు రేపు నెలలో కదా వచ్చేది అది.
వచ్చిందా అప్పుడే చచ్చిపోతున్నారు అంతా.
అప్పుడే వచ్చిందా? ఒరే నీ అమ్మ, ఎట్లా చేస్తామో ఏం కథో ఇప్పుడు అన్నా, ఎట్లా చేస్తాము?
మళ్ళీ ఎట్లా చేస్తామంటావు? మీ అన్న నాన్న అడుగు గోవిందనని.
నాకు తెలుదు అబ్బు, నేనేం చేయాల?
నమ్మలే.
నువ్వు నమ్మలే.
ఏ సీన్ దుమ్మాస్పంది
పో దమ్మస్ బంద్ కనబోల. బెడ్డింగ్ చేసినా భలే పనికొస్తాడు వీడు.
కదా,
బొర్లాడే చక్కడ ఇక్కడ ఇక్కడ దల్లొచ్చే
దుమ్మాసు
మరి అది కూడా పని చేయరు రోడ్డుది.
పనికాడ మిలిసిపోయి ఏంట?
భలే పని చేస్తాడు డింబుగాడు.
డింబు.